పద్మభూషణ్ మెగాస్టార్ చిరంజీవి డెబ్బైవ జన్మదిన వేడుకలు తాళ్లరేవు మండలంలో బండారు దొరబాబు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మండల జనసేన అధ్యక్షుడు అత్తిలి బాబురావు అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా విల్లా వీరవెంకట ఆదినారాయణ మాట్లాడుతూ చిరంజీవి చేసిన సేవా కార్యక్రమాలను గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు పాల్గొన్నారు.
తాళ్ళరేవు గ్రామంలో మరి మన ప్రీతమ నాయకులు మెగాస్టార్ చిరంజీవి గారు డెబ్బై సంవత్సరం పుట్టినరోజు సందర్భంలో తాళ్ళరేవు చిరంజీవి అభిమాన సేవా సమితి వారు నిర్వహిస్తున్నటువంటి మరి ఈ యొక్క కార్యక్రమానికి మమ్మల్ని అందరినీ ఆహ్వానించినటువంటి దొరబాబు గారికి, అదేవిధంగా మా సొసైటీ అధ్యక్షుడైనటువంటి వీరా గారికి, ఈ వేదిక నుంచి పెద్దందరికి కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి చిరంజీవి గారి యొక్క జీవిత చరిత్ర తెలిసిన విస్తరలేనిది. అది ఎందుచేతంటే ఆయన చిన్నప్పటి నుంచి కూడా చాలా కష్టపడి మరి సినీ ఫీల్డ్కి వచ్చే వరకు కూడా ఆ కుటుంబం చాలా చిన్న కుటుంబమే. ఆ నాన్నగారు ఒక ఆ తండ్రి గారు ఒక పోలీస్ డిపార్ట్మెంట్ అయినా కానీ ఆ కుటుంబంలో ముగ్గురు అన్నదమ్ములు కూడా అంచెంచెగా ఎదిగి ప్రజాసేవలో పాలు పంచుకుంటూ సినిమాలో ఎదురు ఎదురులేనటువంటి హీరోలుగా ఉంటూ ప్రజలకి అమితమైన సేవ చేస్తూ రక్తదాన శిబిరాలు విపత్తులు వచ్చినప్పుడు కూడా మేమున్నామంటూ వారు అంత కృషి చేస్తున్నటువంటి ఆ ముగ్గురు అన్నదమ్ములు మరి ఈ యొక్క ఆంధ్రప్రదేశ్కి మరువలేని ముఖ్య ముఖ్య ముఖ్యమైన వారు అందరూ కూడా వారు. అటువంటి ముద్దుబిడ్డగా పుట్టినటువంటి చిరంజీవి గారికి ఇవాళ డెబ్బై సంవత్సరం ఇక్కడ తాళేరులో రంగరంగ వైభవంగా చిరంజీవి సేవ సమితి వారు నిర్వహించినటువంటి ఈ కార్యక్రమంలో పాలు పంచుకుని కేక్ కటింగ్ చేసినటువంటి ఈ యొక్క దొరబాబు గారు, ఈ యొక్క చిరంజీవి అభిమానులు, అలాగే జనసేన పార్టీ నాయకులందరికీ కూడా అక్కడ పాలు పంచుకున్న ఈ యొక్క
తాళ్ళరేవు చిరంజీవి సేవా సమితి వారు చిరంజీవి గారి డెబ్బై పుట్టినరోజు సందర్భంగా మమ్మల్ని ఆహ్వానించడం, నాచే కేక్ కోయించడం అనేది చాలా అదృష్టంగా భావిస్తూ, ఇటువంటి కార్యక్రమాలు తాళ్ళరేవు చిరంజీవి సేవా సమితి వారు ముందు చేశారు. నా ముందు మాట్లాడుతూ బాబురావు గారు ఒక మాట అన్నారు, పెద్ద కార్యక్రమం చేసినప్పుడు మా సహకారాలు కూడా మీరు తీసుకోవాలని ఆయన చెప్పడం, అలానే వచ్చే పుట్టినరోజుకి ఏదో విషయంలో భారీ ఎత్తున చిరంజీవి గారి పుట్టినరోజు, అలానే పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సెప్టెంబర్ రెండు మల్లవరంలో మెగా రక్తదానం శిబిరం ఏర్పాటు చేశారు. ఇంకా ప్రతి విషయం ప్రజలకి తెలవాలి అని అంటే ఈ పత్రికా ముఖంగానే, ఈ టీవీ ఛానల్ ద్వారానే తెలుస్తుంది. ఎంచేతంటే మీరు వ్రాసే వ్రాతే మాకు ముందుకెళ్ళడానికి ఆసక్తిగా ఉంటుంటుంది. ఇటువంటి కార్యక్రమాలు దొరబాబు గారు వారి కమిటీ తాళ్ళ సేవా సమితి వారి రోజులు ఇంకా చెయ్యాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
తాళ్ళరేవు మండలం తాళ్ళరేవు హెడ్ క్వార్టర్లో బండారు దొరబాబు గారి ఇంట గారి పుట్టినరోజు చిరంజీవి సేవా సమితి వారు చేసిన ఈ కార్యక్రమంలో మమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించినందుకు ప్రత్యేకంగా వారందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మహాశక్తి చిరంజీవి గారు, అటువంటి శక్తివంతుడు మన భారతదేశంలో చక్కటి వ్యక్తి. అటువంటి వ్యక్తిని యొక్క పుట్టినరోజు వేడుక.